R K beach పై పచ్చడేగల కన్ను బహుపరాక్. జల్లికట్టు మెరీనా బీచ్ పోరాటం స్ఫూర్తితో ప్రత్యేక హోదా డిమాండ్తో వైజాగ్ ఆర్కే బీచ్ ఉద్యమానికి సిద్ధమవుతున్న వాళ్ళు బహుపరాక్ బహుపరాక్. దీని ఆదిలోనే అణిచివేయడానికి రకరకాల ప్రణాళికలు, ఎత్తులు, ఆంక్షలు, విష ప్రచారాలు, విష ప్రసారాలు, వెక్కిరింపులు, బెదిరింపులు, కుట్రలు అప్పుడే ఆరంభమయ్యాయి. నిజంగా శాంతియుతంగా ప్రజాస్వామికంగా నిరసనను తెలియచేయడానికి రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఓ ప్రయత్నం ఆహ్వానించదగింది. కానీ అధికార పక్షులకు పక్షానికి అది గిట్టదు. ఆకాంక్షల్ని చీల్చి చెండాడే ప్రయత్నాలు చేస్తాయి. అందులోనూ చంద్రబాబును తక్కువ అంచనా వేయటానికి అస్సలు వీల్లేదు. దీన్ని ఒక్కటంటే ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఉద్యమంపై అసాంఘిక శక్తులనే చెడుముద్రలు పడకుండా, ఆ శక్తులు హైజాక్ చేసి బదనాం చేయకుండా కాపాడుకోవాల్సింది సోషల్ మీడియా మిత్రులే. ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని రకాల మాయోపాయాలు అబద్ధాలతో పాలన సాగిస్తున్నా ప్రశ్నించే చైతన్యం జనంలో కనిపించని నిద్ర ఇది. ఈ నిద్ర నుంచి ప్రజలు మేల్కొల్పే దిశలో సాగే ఓ ప్రయత్నం కాబట్టి స్వాగతించదగింది. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి కావచ్చు, రేపొద్దున ఇంకా వేరే అన్యాయాలపై ప్రశ్నించే చైతన్యాన్ని ఆర్కే బీచ్ కలిగిస్తే మంచిది కదా. అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియా దీన్ని సహించదు. అంతా చంద్రబాబు భజనే బలగమే అది. ఈనాడు వంటివి ఇటు అటు కాకుండా తటస్థంగా ఉండొచ్చు. మోడీకి చంద్రబాబుకు ఇబ్బంది కలిగించే ప్రయత్నాలకు అది కలలోనూ ఊతం ఇవ్వదు. రేపే ఉద్యమం కాబట్టి ఆంధ్రజ్యోతి ఈరోజు మరింతగా రెచ్చిపోయి పుల్లలు పెట్టే వార్తలకు దిగొచ్చు. ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఇక బాబు సంకీర్తనలో పేరుగాంచిన కొన్ని ఎల్లో సైట్లు ఆకాశమే హద్దుగా చెలరేగిపోతాయి. వాటిని వదిలేయండి. ఓకే, సాక్షి మీడియా సహజంగానే వైసీపీ మైలేజ్ కోసం ప్రయత్నించవచ్చు. జనసేన ఆడియో సాంగ్స్ రిలీజ్తో తన క్లెయిమ్ చేసుకునే దిశలో పరుగు ప్రారంభించి ఉండొచ్చు. దాంతో నష్టమేమీ లేదు. మరో వెయ్యి మంది చేరినా మంచిదే కదా. రీమిక్స్ సాంగ్స్ మరీ చీప్గా ఉన్నాయనే అభిప్రాయం వ్యాప్తి చేస్తున్నారు కావచ్చు, కానీ ఆ నాసిరకంతోనూ నష్టమేమీ లేదు. ఇప్పుడు ఇక అసలు కథ ముందుంది. డీజీపీ ఆల్రెడీ ఆంక్షలు ఉంటాయని, ఎవరిని అనుమతించేది లేదని చెప్పేస్తున్నాడట. ఎక్కడికక్కడ అందరినీ ఆపేసే ప్రయత్నాలుంటాయి. ఇప్పటిదాకా చంద్రబాబు తమలపాకులతో దాడి చేస్తున్న Pawan Kalyan చిత్తశుద్ధితో తన ఆర్కే బీచ్ వైపు కదిలి ఆంక్షల్ని ధిక్కరించి కొత్త ఊపు తీసుకొస్తాడా? ట్విట్లు రీమిక్సులతో సరిపుచ్చేసి వదిలేస్తాడా? ఇది తనకు ఒక పరీక్ష, తన క్రెడిబిలిటీకి పరీక్ష. జగన్ ఏం చేస్తాడు? తాను దీనికి నిజంగానే సపోర్ట్ ఇస్తున్నట్టయితే పోలీసులు ఆంక్షలకు వ్యతిరేకంగా వైజాగ్కు బయలుదేరతాడా? చంద్రబాబు ఊరుకుంటాడా? చిన్న చిన్న హీరోలే తప్ప చిరంజీవి వంటి మెగా హీరోలు, ప్రముఖ నాయకులు తమ బాధ్యత గుర్తిస్తారా? అన్నింటికీ మించిన ప్రమాదం ఏంటంటే ఉద్యమకారుల రూపంలో అసాంఘిక శక్తులు జోరబడే ప్రమాదం ఉంది. ఏవో పిచ్చి పనులు చేసి పవన్నో జగన్నో బదనాం చేయడానికి ప్రయత్నిస్తారు. అది అధికార పక్షమే చేయించినా ఆశ్చర్యపడక్కర్లేదు. సో అదుపు తప్పకుండా ఎక్కడ ఒక్కటంటే ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎవరికి వారు అలర్ట్గా ఉండటం మంచిది. అరే ఆఫ్టర్ ఆల్ ఓ ఉద్యమానికి ఇంత మద్దతు ఎందుకు, ఇంత ప్రాధాన్యం ఎందుకు అని ఆశ్చర్యపోకండి. కూలబడిన యువతకి ఇది ముళ్ళు కర్రలా ఓ పోటు పొడిచి లేపగలదేమోనన్న చిన్న ఆశ. అయితే ఎక్కడికక్కడ తొక్కి పారేయడానికి అధికార పక్షానికి, ప్రభుత్వానికి ఏం ఛాన్స్ ఇవ్వకుండా ఉండటమే సగం విజయమని ఇండస్ట్రీ వర్గాల అభిప్రాయం.